ఈరోజు మంచి రోజు. ఎన్నో ఎంతో కాలంగా ఇక్కడ నిరూపంగా నిరుపయోగంగా పడి ఉన్నటువంటి దీని మీద మీద ఎంతో మంది కళ్ళు పడ్డాయి. అయినా ఒక అజీజ్ గారు వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఈ స్థలాన్ని ఒక ఉపయోగంలో తేవాలని ఒక పనిచేసే మంత్రి వద్ద నారాయణ గారి దగ్గరతో మాట్లాడి ఇక్కడ పనిచేసేటటువంటి ఒక శాసనసభ్యుడు అదే రకంగా శ్రీధర్ రెడ్డి గారితో చర్చించి ఇక్కడ ఒక స్కూల్ పెట్టాలి అనే ఉద్దేశంతో మాట్లాడటం జరిగింది. ఈ రోజు చదువుకున్నవాడు ఎక్కడైనా ముందుకు వెళ్ళగలడు, చదువే ముఖ్యం అని మన నారాయణ గారు నిరూపించారని కూడా మీ అందరికీ నేను నిర్ణయం చేస్తున్నా. ఈ రోజు మనకి నారాయణ గారు ఎంత ముఖ్యమో అదే రకంగా రూరల్ శాసనసభ్యుడిగా ఈ రూరల్కి శ్రీధర్ రెడ్డి ఉండటం ఒక అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నా. నెల్లూరు జిల్లాకి మంత్రిగా నారాయణ గారు ఉండటం ఎంత అదృష్టం, రూరల్ నియోజకవర్గానికి శ్రీధర్ రెడ్డి గారు ఉండటం అంత అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరైనా పని చేయాలి, ఒక పని చేసే తత్వం ఉండాలి. ఎందుకంటే నారాయణ గారి గురించి ముప్పై ఏళ్ల పైగా ఆయన వ్యక్తిత్వం గురించి ఒక తెలిసిన వ్యక్తులు ఇక్కడ ఎవరన్నా ఉన్నారంటే నాకు శ్రీధర్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు. కాలేజీ రాజకీయాల నుంచి ఉన్నాం కాబట్టి మా ఇద్దరికి మాత్రమే సార్ తెలుసు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ రోజు అజీజ్ గారు దీనికి నామకరణం చేయటం, ఈరోజు ఇంటర్నేషనల్ స్కూల్ అబ్దుల్ కలాం పేరు పెట్టడం, దానికి నారాయణ గారు పట్టుబట్టడం, ఇవన్నీ కూడా ఈ ప్రాంత ప్రజలు, నెల్లూరు ప్రజలు చేసుకున్నటువంటి రూరల్ ప్రజల అదృష్టం అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదే రకంగా సోదరులారా, ఈ రోజు ఇటువంటి ఇటువంటి స్కూళ్ళు ఎన్నో డెవలప్ అవుతున్నాయి. ఈ ప్రాంతంలో ఇదొక పెద్ద కళగా ఉండబోతుంది. ఎందుకంటే ఇదే ప్రాంతంలో ఇంతకుముందు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఈ చుట్టుపక్కల పార్కు లేవు. ఆ రోజు వైసీపీ శాసనసభ్యుడిగా మన శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు నేను నుడా చైర్మన్ ఉన్నప్పుడు ఆయన వైసీపీలో ఉన్నా ఆయన ఎప్పుడు అభివృద్ధిలో మా సహకరించేవాడు. ఆయనతో మాట్లాడితే నారాయణ గారి సహకారంతో ఆ రోజు ఇక్కడ పార్కు జరగటం, ఆ రోజు కట్టాం, మధ్యలో ఆగిపోయింది. మళ్ళీ శ్రీధర్ రెడ్డి గారు అరగటం, మళ్ళీ దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఆయన ఎప్పుడు డేట్ ఇస్తే అప్పుడు దాన్ని దాన్ని ప్రారంభించే దానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇటువంటి స్కూళ్ళు ఎన్నో కట్టాలని ఇప్పుడే శరణి గారు చెప్పారు. విఆర్ కాలేజీ కన్నా ఈ స్కూల్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటానని చెప్పి చెప్పడం, నిజంగా మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి నారాయణ గారిని, శ్రీధర్ రెడ్డి గారిని ఎక్కువగా అభినందించమని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you, thank you very much.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.